నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ జగన్మోహన్ రెడ్డి పర్యటన చేపడుతున్నాడంటే ప్రభుత్వం భయపడుతుందా అందుకే ఆంక్షలు విధిస్తుందా మరి వైసీపీ అనుకూలదారులందరూ కూడా ఈ విధంగా ప్రచారం చేయడాన్ని ఏ విధంగా చూడాలి దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ శ్రీనివాస్ గడ్డ గారు నమస్తే సార్ నమస్కారం జగన్మోహన్ రెడ్డిని చూసి జనం అందరూ కూడా తండోపతండాలుగా వస్తున్నారు విశేష ప్రజాదరణ వస్తుంది సో జగన్మోహన్ రెడ్డి పర్యటన పెట్టుకున్నాడంటే చాలు ప్రభుత్వం గజగజ లాలిపోతుంది మరి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి ఎండగడుతున్నారు అదేవిధంగా జన సమూహం కూడా వెల్లువెత్తుతుంది అందుకే ప్రభుత్వం కూటమి సర్కార్ జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు ఆంక్షలు విధిస్తున్నారు అంటూ వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారాన్ని ఏ విధంగా చూడాలి ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి నెల్లూరు కూడా పర్యటిస్తున్నారు కాకాని గోవర్ధన్ రెడ్డిని ములాఖత్ అవ్వడానికి మరి ఈ పర్యటన పైన అదేవిధంగా నిజంగా ప్రభుత్వం ఆంక్షలు విధిస్తుందా మీరేమంటారు ముందుగా అండి మనం గతంలో జరిగిన ఆ అన్ని చూస్తే ప్రజలకు ఏమర్థం అవుతుందంటే ఒక బందిపోటు మూట మూకుమ్మడిగా ఓళ్ల మీద పడితే ఎలా ఉంటుందో ఒక విధ్వంసం అలాంటి పరిస్థితిని వాళ్ళు చూశారు కాబట్టి ఈ గజదంగలను చూసి గజగజలు ఆడుతున్నారు ప్రజలు ముందు ముఖ్యంగా సో ప్రజలకు రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది మరీ ముఖ్యంగా వైసీపీ శ్రేణులే బలైపోతున్నారు ఏది క్యాన్వాయ్ కింద బయట చనిపోయిన సంగేత విషయం చూసుకుంటే ఇలా చాలా విషయాలు చాలా దుర్ఘటనలు జరిగాయి ఈ నేపథ్యంలో ఇన్ని సంఘటనలు జరిగిన తర్వాత కూడా ప్రభుత్వం ఉపేక్షించ కూర్చోదు ఎందుకంటే ఒకటి రెండు సార్లు అయితే చూసి చూడనట్టు వదిలేస్తారు కానీ ఇన్నిసార్లు ఎన్ని సందర్భాలు జరిగినాయి మీరు అలా తెనాలి వెళ్ళినప్పుడు గంజాయి బ్యాచ్ని పలకరించొచ్చారు వచ్చారు మీ పర్యటనలు కూడా ఎలాంటివి చూడండి గంజాయి అమ్ముకొని గంజాయి మీద దంతాలు చేసి వాళ్ళు అకృత్యాలు చేసిన వాళ్ళని పలకరించడానికి వెళ్ళారు మీరు వాళ్ళకి ఏదో జరిగిపోయిందని ఆ తర్వాత ఏమైంది ఎవరికో నాగమల్లి అతను బెట్టింగ్ అంటే పందాలు కాసేవాడు ఆ పందెంలో డబ్బులు పోయినాయి చెప్పేసి ఆత్మహత్య చేసుకుంటే ఆత్మహత్య చేసుకున్న వాడికి సంవత్సరం తర్వాత మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎప్పుడు ఇలా పలకరించింది లేదు అలా సంవత్సరం తర్వాత మీరు అధికారం కోల్పోయిన తర్వాత ఏదో మైలేజ్ కోసం వాళ్ళని ఎవళ్ళని పరామించడం అనేది మీకు జరగటం ఇక ఖాళీగా ఉన్నారు కాబట్టి ఆ పనిలో భాగంగా వెళ్ళి అక్కడికి వెళ్ళి మీరు ఒక దారి తీశారు ఆ సందర్భంలోనే కదా సింగయ్య అనే వ్యక్తి మరి దుర్మరణం చెందడం జరిగింది సో ఇవన్నీ జరుగుతున్నాయి తర్వాత మీరు తర్వాత ఏం చేశారు పొదులు వెళ్ళారు పొగాకు రైతులని అక్కడ కూడా విధ్వంసం సృష్టించారు నానా హంగామా చేశారు బేళ్లు నాశనం చేశారు పండించిన పంటంతా కూడా ధ్వంసం చేశారు దానికి ముందు మిర్చి రైతుల్ని గుంటూరు వెళ్ళారు అక్కడ ఏకంగా మిర్చి పంటనే ఎత్తుకుపోయారు కదా బస్తాల కొద్ది పట్టుకుని మరి ఇలాంటి దౌపిడీ దొంగల్ని వెంట పెట్టుకుంటూ వెళ్తారు అలాగే విధ్వంసకాలు ఎంట పెట్టుకుంటూ వెళ్తారు రఫ్ఫా రఫా బ్యాచ్ని వెంట పెట్టుకుంటూ వెళ్తారు మరి ఇలాంటి రఫా రఫా బ్యాచ్ మేము వెంట వెళ్తున్నప్పుడు ఇంకా చెప్పాలంటే నేను ఇందాక ఇప్పుడు మాట్లాడుతున్నాను గోరండ్ మాత లైవ్లో ఏం చెప్తున్నాడు జగన్ కోసం ఎలాంటి జనం వస్తారో తెలుసు మీకు అంటున్నాడు అతనే అంటే నర్మగర్భంగా ఇండైరెక్ట్ గా ప్రత్యక్షంగా చెప్తున్నాడు ఆయనే వరద ప్రవాహం అలా వచ్చేస్తారు ఈ వరద ప్రవాహం ఎలాంటిది అదే అంటున్నాను ఒక దోపిడీ దొంగల మూట స్వైర్వహారం చేస్తే ఎలా ఉంటుంది ఆ విధంగానే ఉంటుంది సార్ ఇక్కడ ఇంకో అంశం సార్ మీ విశ్లేషణలో మీరు ప్రజలు గజగజలా ఆడిపోతున్నారు మీరు అంటున్నారు వైసీపీ వాళ్ళు చూసుకున్నట్లయితే మాకు విపరీతమైన జనసంద్రోహం వస్తున్నారు ఏది అర్థం చేసుకోవాలి ఎవరు వస్తున్నారు ఇంతకీ ఆ వరదప్రాహం ఎలాంటిది అనేది ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అది చాలా క్లియర్గా చెప్పాడు గోరంట్ల మాధవ్ ఏమని ఎలాంటి వాళ్ళు వస్తారో తెలుసు అని తనే అండర్లైన్ చేసి చెప్తున్నాడు ఎలాంటి వాళ్ళు వస్తారో తెలుసు కాబట్టి ప్రభుత్వం అదే ఈ రఫార్ ఎఫ్ బ్యాచ్ కానివ్వండి అలాగే డబ్బులు పెట్రోల్ పోసి లేదా డీజిల్ పోసి బళ్ళ మీద తీసుకువచ్చిన జనాభా అంతా వీళ్ళంతా ఒక మాట అండి నిన్న సతీ సమేతంగా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారు కలిశారు అక్కడ కూడా ఇది కూడా పర్యటనే అన్ని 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 పర్యటనలాగా ఇది కూడా పర్యటన ఆయన కలిశారు మరి అక్కడ రాలేదు ఎక్కడికి అభిమాన ప్రవాహంలా ఉంటే మరి గవర్నర్ గారు బంగళా చుట్టూ ఉవ్వెత్తిన కెరటాల్లో ఎగిసిపడిపోవాలి కదా మరి అభిమానులంతా అక్కడేమయ్యారు వీళ్ళంతా వ్యూహాత్మకం ఇది ఒక ఇదంతా ఏంటంటే కావాలని ప్రభుత్వం మీద బురద జల్లడానికి అది మాకు ఆంక్షలు విధిస్తుందండి ఆయన ఆయన ఆంక్షలే విధించారు కానీ పరిమితులు ఇచ్చారు అలాగే పర్మిషన్ ఇచ్చారు పరిమితులతో కూడిన పర్మిషన్ అంటే మీరు వెళ్ళండి మిమ్మల్ని ఎవరినో అడ్డు చెప్పట్లేదు మీరు ఎక్కడికైనా రాష్ట్రంలో ఎదేచ్ఛగా ఎవరినైనా ఎక్కడైనా కలవచ్చు ఇప్పుడు గౌ కాకినాడ గోవర్ధన్ రెడ్డి గారిని కలవాలి కలవండి అలాగే ఇంకొక చోటకి వెళ్ళి ఇప్పుడు ఎవరైతే ప్రసన్న కుమార్ రెడ్డి గారు కలవాలనుకుంటున్నారో కలవండి తర్వాత మిథున్ రెడ్డి గారు జైల్లో ఉన్న రాజమండ్రి ఆయన కావాలన్నా కలవండి ఎవరినైనా కలవండి కానీ మీరు కలవటానికి ఒక పరిధి పరిమితి ఉంది ఎందుకు ఆ పరిధి పరిమితిని ప్రభుత్వం విధిస్తుందంటే గతంలో ఇప్పుడు నేను ఇప్పుడు మనం అనుకున్న మీతో మనం మాట్లాడుతున్నప్పుడు చెప్పిన సంఘటనలు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ పునరావృతం కాకూడదు ప్రాణ నష్టం కాకూడదు అలాగే ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం కాకూడదు శాంతి భద్రతలు కాపాడుకోవాలి అని ఒక ప్రతిపక్షంగా మీకు విజ్ఞత విచక్షణ ఉంటే అదే అర్థం చేసుకుని మాట్లాడాలి అభిమానం ఉంటే ఒక ఒక సభ పెట్టుకో తీసుకో పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసుకుని ఎంత చూపించుకో నీ బహిరంగుకోవాలి జగన్మోహన్ రెడ్డి సీఎం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి నారా లోకేష్ గారు కానివ్వండి వాళ్ళు సభలు పెట్టుకుందామన్నా ఈ విధంగా ర్యాలీలు చేసుకుందామన్నా ఎక్కడా కూడా పర్మిషన్స్ ఇచ్చిన దాఖలాలు లేవు మరి ఇప్పుడేమో జగన్మోహన్ రెడ్డికి అసలు ఇన్ని ఆంక్షలు విధిస్తున్నారంటూ వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారాన్ని ఏ విధంగా చూడాలంటారు వైసీపీ ప్రభుత్వం అధికారులు మాట ఉండేది అప్పుడు ఐసీపీ సెక్షన్లు ఏమి ఉండే కాదు వైసీపీ సెక్షన్లో లో ఉండే అని ఆ విధంగా పూర్తిగా నిర్ నిర్బంధించినట్టుగా చేశారు ఎక్కడికక్కడే కట్టడి చేశారు యువకాలం పాదయాత్రలో కూడా మైక్ లాగేసుకున్నారు కనీసం స్టూల్ ఎక్కి మాట్లాడుతున్నారంటే కూడా ఆ ఛాన్స్ కూడా లోకేష్ లేదు మీరు అవన్నీ గుర్తించుకోవాలి లేదంటే మనం గుర్తు చేయాలి వీళ్ళకి ప్రజలకు కూడా గుర్తు చేయాల్సిన అవసరం ఉంది ఇక్కడ పరిధులు పరిమితులు అనేవి ప్రభుత్వం ఎందుకు ఆంక్షలు విధిస్తుందంటే శాంతి భద్రతలను దృష్టిలో పెట్టుకుని గతంలో జరిగిన సంఘటనలు గుర్తుపెట్టుకుని జరుగుతుంది ఇక్కడ అంతేగాని మీకు పర్మిషన్కి ఎవ్వరు అటు చెప్పలేదు మీరు కావాలని రాద్దాంతం చేస్తారు ఇంకొకటి గోరంట్ల మాతో చెప్తున్నాడు టీడీపీ ప్రభుత్వం ఏదైతే దాని మీద తీవ్రమైన వ్యతిరేకతని ప్రకటిస్తున్నందుకే ఇదంతా అంటున్నాడు అతని అతను చెప్తున్న దానికి ఒక సమాధానం చెప్పి తీరాలి ఇక్కడ ఎందుకంటే పట్టపగలు మిట్ట మధ్యాహ్నం ఆకాశం కేసి చూసి అరుంధతి నక్షత్రం అదిగో అంటే ఎలా ఉంటుందో అంతే మాట్లాడుతున్న గోరంట్ల మాధవ్ సంవత్సర కాలంలో అద్భుతమైన విజయాలు ముందుకు తీసుకొచ్చింది ఈ కూటమి ప్రభుత్వం ఇవాళ అందరికీ తల్లికి వందనం వెళ్ళింది అలాగే ఏవైతే ఆరు పథకాలు ఉన్నాయో ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ అవుతున్నాయి అది ఒక్కసారిగా ఇంప్లిమెంట్ అవ్వకపోవడానికి కారణం ప్రణాళికాబద్ధంగా వెళ్తున్నారు కాబట్టి రోడ్ల దుస్థితి ఎలా ఉందో తెలుసు కాబట్టి రోడ్లను సక్రమంగా దాన్ని ఒక రకంగా తీసుకొని మంచిగా రోడ్లు తయారు చేసుకొని ఇప్పుడు బస్సులు కూడా సరిపడా లేవు కాబట్టి కొనుగోలు చేసుకుని పదిహేను నుంచి ఈ కార్యక్రమాన్ని ఏదైతే ఉందో ఉచిత ప్రయాణం మహిళలకి తీసుకొస్తున్నారు పెద్ద ఎత్తున అలాగే తల్లికి వందనం ఒక్క బిడ్డకు మీరిచ్చి చేతులు దులుపుకున్నారు కానీ వీళ్ళు ఎంతమంది ఉంటే పది మంది ఉంటే పది మంది బెడ్లు కూడా ఇచ్చినవి మీరు చూశారు ఇవన్నీ చూసి వారో లేక ప్రజాభిమానం ఇంతగా ఉంటే దాన్ని పక్కకు పెట్టి అది వ్యతిరేక చూపించే ప్రయత్నం ఎక్కడండి వ్యతిరేకత ఇవాళ చంద్రబాబు నాయుడు గారు సింగపూర్లో ఉండి కూడా అక్కడ తీరిక లేకుండా ఇరవై నాలుగు గంటల నిద్ర కూడా అన్నం కూడా ఏ టైంకి తింటానా తెలియని పరిస్థితుల్లో అక్కడ పెట్టుబడులు ఆకర్షించడానికి వెళ్ళిన సందర్భంలో కూడా అక్కడి నుంచి ప్రకాశం బ్యారేజీలో ఇరవై రెండు టీఎంసీల నీరు వృధాగా విడిచిపెట్టాల్సిన పరిస్థితి వచ్చింది దీన్ని ఏం చేయాలనుకున్నప్పుడు ఆయన అక్కడి నుంచి ఫోన్ చేసి ఇక్కడ అప్రమత్తం చేసి ఇమ్మీడియట్గా వాటిని కావలవల్లోకి అలాగే జలాశయంలోకి వీలైనంత వరకు స్టోరేజ్కి మళ్లించండి ఎంత దార్శనికత అండి అక్కడ పనులు చేసుకుంటానే ఒక పక్కన పెట్టుబడుల గురించి మాట్లాడుకుంటా అవన్నీ చేసుకుంటా ఇక్కడ జరుగుతున్న పరిణామాలను కూడా ఆయన దృష్టిలో ఎవరైతే కార్య నిర్వాహక వర్గం ఉంటుందో వాళ్ళందరి దృష్టిలోకి అధికారుల దృష్టిలోకి తీసుకెళ్ళి మాట్లాడటం అండి ఎంత మరి రాష్ట్రం పట్ల అతనికి ఎంత అకుటంతమైన ఒక ఉంది ఒక దీక్ష అనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది అంటే బాగుండాలి రాష్ట్రం బాగుండాలి ప్రజలు బాగుండాలి ఒక నీటి కూడా వృధా పోకూడదు ఈ తపన ఈ తాపత్రయం ఆ కూటం ప్రభుత్వానికి ఉంది కాబట్టే ప్రజల కోసం అంతలా కష్టపడి పనిచేస్తుంది మీకు ఇవాళ క్వాంటమ్ వ్యాలీ కానీ లేకపోతే సిలికాన్ వ్యాలీ కానీ లేకపోతే గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ కానీ ఇవన్నీ ఏ కానీ ఎంత డెవలప్మెంట్ కళ్ళెదురకుండా కనిపిస్తుంది ఏనాడన్నా వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇట్లా మనం చూసామా ఏం చూసాం ఒక అప్పడాల కంపెనీ చూసాం పిష్ ఆంధ్ర పెట్టి అది చూస్తాం నీటి కూడా అయిపోయినాయి ఒక అని చూస్తాయి ఏమో నేను అంతకంటే విడవాడమన్నా దావసాలం అంటే తను చెప్పింది ఏంటి సాకు చలి అక్కడ అందుకని నేను తర్వాత ఇప్పుడే వెళ్తా అన్నాడు అలాగ కట్టుకథలు చెప్పారు ఈ విధంగా ఉన్న ఫ్యాక్టరీనే పంపించేశారు కదా అమ అమర్ రాజు అమర్ అని నాలుగు వేలు ఉద్యోగాలు పోలే అక్కడ నాలుగు వేలు ఉద్యోగాల రూపకల్పన జరిగింది అక్కడ ఇలాగ కియా బెదిరించారు లులు బెదిరించారు ఇలా మీరు అభివృద్ధిని అడ్డుకున్నది మీరు ప్రజా వ్యతిరేకత వచ్చింది కాబట్టే ఇలాంటి పనులు నిరంకుశ పాలన చేశారు కాబట్టి ఇవాళ ఇక్కడ నూట అరవై నాలుగు లేని మహాకూటమిని పెట్టి మిమ్మల్ని పదకొండులో పెట్టిన తర్వాత కూడా సిగ్గు చర్వం లేకుండా ఇంకా ఏదో ఇక్కడ అసంతృప్తం తెలుగుదేశం మీద ఏదో ప్రజా విల్లు వచ్చేస్తుంది ఏమీ లేదు అంతా కూడా మీరు మసిబుసి మారిడిగా చేసి ఇప్పుడు నేను అన్నా ఇందాక అరుంధతి నక్షత్ర అరుంధతి నక్షత్రాన్ని పట్టపగల మిట్ట మధ్యాహ్నం చూపించే ప్రయత్నం అంతే ఏమీ లేదు అక్కడ ఏమీ లేదని ఒక ఎండమావిని చూపించి అదిగో నీరు అంటున్నాడు అంతే గోరంట్ల మాధవ్ కాబట్టి ఇక్కడ జరిగిన వాస్తవాలని జరగట్టుగా జరిగిన వాస్తవాలు జరిగినట్టుగా చెప్పడం అనేది వైసీపీకి అలాగే సాక్షికి సాక్షి మీడియాకి కథనాలకి ఎప్పుడు కుదవలేదు అనేది ఆ కథనాలకున్నది ప్రత్యేకత ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డితో ములాఖాత్ అయిన తర్వాత నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ నివాసానికి వెళ్తారంటే సార్ మరి అక్కడ కూడా ఆంక్షలు విధిస్తున్నారు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు ఇంతకీ నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నివాసానికి వెళ్లడాన్ని ఏ విధంగా చూడాలి ఇప్పటి వరకు కూడా నల్లపురెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలపైన ఎప్పుడూ ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి స్పందించలేదు దీన్ని ఏ విధంగా చూడాలంటారు అసలు ఆయన నల్లపిరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసిన తప్పుడు సమర్థించుకున్న వ్యక్తి తప్పు జరిగిందని అర్థమైన తర్వాత కూడా ఇప్పుడు కోర్టు మట్టికాయలు మట్టిన తర్వాత కూడా ఆయన తన మాటలు వెనక్కి తీసుకోవట్లేదు తన మాటల్ని వక్రీకరించి మాట్లాడి దాన్ని ఆ మాటకి స్టిక్ అని అవుతున్నాడు కానీ దాన్ని వక్రీకరించి వాస్తవాన్ని మరోలా చూపించే ప్రయత్నం చేస్తాడు కానీ ఇప్పటికి కూడా తనలో లేదు తప్పు చేశాడని చెప్పేసి మహిళా సంఘాలు కానీ ప్రజలు కానీ అందరూ నిలదీస్తున్నారు ఆగ్రహ జ్వాలతో మహిళలు ఒక ఇంటి మీద దాడి చేసిన సందర్భం ఇలాంటి సందర్భం అలాంటి ఒక వ్యక్తిని అంటే వ్యక్తిత్వ హననం చేసిన వ్యక్తిని క్యారెక్టర్ అసోసినేషన్ చేసిన వ్యక్తిని వాళ్ళ అలాంటి వ్యక్తిని పలకరించడానికి వెళ్తున్నావు అంటే నువ్వు ఏం సందేశిస్తున్నావు ప్రజలకి అంటే అలాంటి గోండాజం చేసేవాళ్ళని అలాంటి మహిళల పట్ల విధంగా ప్రవర్తించే వాళ్ళ పట్ వాళ్ళని నువ్వు పలకరించడానికి వెళ్తున్నావు అంటే నువ్వు మహిళలకి క్షమాపణ చెప్పాలి ముందుగా అతను చేసిన తప్పు అయితే ఆ తప్పును సమర్థించడానికి నువ్వు వెళ్తున్నట్టుంది కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మహిళల వాక్యాన్ని క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది మొత్తానికి వైసీపీ వాళ్ళందరూ కూడా పట్టపగలే అరుంధతి నక్షత్రాన్ని చూపించాలనుకుంటున్నారని చెప్పి అదేవిధంగా నల్లపురెడ్డి వ్యాఖ్యలతో వైసీపీ ఇప్పటి వరకు కూడా రియాక్షన్ ఇవ్వలేదని వీటన్నిటికీ కూడా వైసీపీ సమాధానం చెప్పాలని చెప్పి సార్ చెప్తున్నారు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ సార్ నమస్కారం